శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అమ్మవారి స్వరూపాన్ని మీకు అందరికీ నమస్కారం అండి. ఈరోజు శివానందలహరిలో మనం 77వ శ్లోకానికి వచ్చాం. 77వ శ్లోకం. బుద్ధి స్థిరా భవతు మేశ్వర పాద పద్మా సత్తా వధుర్విరహణీవ సదా స్మరంతి సద్భావనా స్మరణ దర్శన కీర్తనాది సమ్మోహితైవ శివమంత్ర జపేన వింతే. మనకు భగవత్పాదుల వారు భగవంతుని పాదపద్మాల యందు బుద్ధి స్థిరంగా ఉండాలని, అది ఎలా ఉండాలనే విషయాన్ని ఈ శ్లోకంలో మనకు వివరిస్తున్నారు. అలా ఉన్న భక్తుల గురించి తెలుసుకొని వెళ్దాం. మనకు ఉజ్జయినిలో భార్గవుడు అనే ఒక పండితుడు ఉన్నాడు. ఆయన వేద వేదాంగాలు తెలుసుకున్నవాడు, చదువుకున్నవాడు. ఆయన తాను నేర్చుకున్న విద్యనంతా కూడా అందరికీ నేర్పిస్తూ ధర్మ మార్గంలో ఉన్నాడు. గొప్ప శివభక్తుడు ఆయన. ప్రతిరోజు కూడా ఆయన పార్థివ లింగాన్ని చేసి, అంటే మట్టితో లింగాన్ని చేసి ప్రతిరోజు పూజ చేసేవాడు. అంత గొప్ప నిష్ఠాగరిష్ఠుడు ఆయన. అటువంటి ఆయనకి నలుగురు కుమారులు కలిగారు. నలుగురికి దైవ సంబంధమైన పేర్లే పెట్టుకున్నాడు ఆయన. ఆ దేవుడి మీద ఉండే భక్తితో ఆ వాళ్ళ పేర్లు కూడా ధర్మంతో పెట్టుకున్నాడు. ఆయన ధర్మంగా ఉండేవాడు కాబట్టి. ఏం పేరు అంటే దేవప్రియుడు, సుకృతుడు, ధర్మవాహి, ప్రియమధనుడు అనే పేర్లు పెట్టుకున్నాడు. అంటే దైవానికి ఇష్టమైన వాడు, దైవాల్లో ఉండి ధర్మాన్ని ప్రచారం చేసేవాడు, దైవ కార్యాలు చేసేవాడు, ఇలా వచ్చే రకంగా పేర్లు పెట్టాడు. అర్థం వచ్చే రకంగా అంత గొప్పగా పెట్టాడు ఆయన. అటువంటి ఆ నలుగురు కుమారులు కూడా ఆయనలాగే శివభక్తి గలవాళ్లే. కాబట్టి పిల్లలు ఆయన కలిసి చాలా గొప్పగా శివధ్యానము, ఆ శివ పార్థివలింగ పూజ ప్రతిరోజు ప్రతినిత్యం జరిగేది. ఇంటికి కూడా ఎంతోమంది భక్తులు వచ్చి ఆ యొక్క వాళ్ళు చేసే అర్చనా విధానం చూసేవాళ్ళు రోజు. అటువంటి వాళ్ళకి అక్కడ దగ్గరలో రత్నమాల అనే ఒక కొండ ఉంది. ఆ కొండ మీద దూషణుడు అనే ఒక రాక్షసుడు ఉన్నాడు. ఆ రాక్షసుడు వాడు బ్రహ్మ కోసం ఘోర తపస్సు చేశాడు. తపస్సు చేసి వాడు వరాలు పొందాడు. దేవతల చేత కానీ, మానవుల చేత కానీ, ఇతర లోకాల్లో వాళ్ళ చేత కానీ నాకు మరణం లేకుండా ఉండే వరం కావాలని కోరుకున్నాడు. ఆ వరం వచ్చిన తర్వాత నుంచి వాడు ఇంకా చెలరేగిపోయాడు. అన్ని లోకాలను ఆక్రమించడం, అందరినీ హింసించడం, మానవులతో సహా అందరినీ హింసించడం చేయడం మొదలుపెట్టేశాడు.
ఎక్కడెక్కడ వాళ్ళని పోయి ఎవరైనా శివ పూజలు చేస్తుంటే అసలు తట్టుకోరు. పూజలు, వేదాలు చదువుతున్న వాళ్ళని కానీ, యజ్ఞయాగాది క్రతువులు చేసేవాళ్ళని కానీ అసలు బతకనిచ్చేవాడు కాదు. తన రాక్షసుని పంపించి ఎక్కడెక్కడైనా వేదమందు ఘోష వినపడుతున్నా అది ఆపేసేంత వరకు, వాళ్ళని హింసించే వరకు నిద్రపోయేవాడు కాదు. అంత ఘోరంగా తయారైపోయాడు ఆ రాక్షసుడు. ఇంకా దేవతలను హింసిస్తున్నాడు, అందరినీ హింసిస్తున్నాడు. ముఖ్యంగా భూలోకంలో మరీ విపరీతంగా మానవుల మీద చెలరేగిపోయాడు వాడు. ఇలా ఉంటే రాజ్యంలో ఎక్కడా అతని మీద భయంతో ఎవ్వరూ పూజలు చేయడం మానేశారు. దేవుడికి విగ్రహాలు లేవు, దేవుడికి పూజలు లేవు, ఏమీ లేవు. కానీ ఈయన ఈ భార్గవుడి ఇంట్లో మాత్రం ప్రతిరోజు మాత్రం ఈ యొక్క పార్థివలింగ పూజ మాత్రం జరుగుతూనే ఉంది. ఆయన చేస్తాడనే విషయం చాలా మంది తెలియదు అసలు. ఆ దూషణ దాకా వెళ్ళలేదు ఆ విషయం, అందువల్ల అతనికి తెలియదు. ఇది రోజు జరుగుతోంది. ఇంకా మిగతా ప్రజలంతా కూడా ఎవరెవరికైతే ఇబ్బంది పడుతున్నారో వాళ్ళంతా కూడా వచ్చి ఈయన ఇంటికి వచ్చి చూడడం మొదలు పెట్టేశారు పూజా విధానం అంతా. ఎక్కడికైనా గుళ్ళల్లో పోతే ప్రమాదంగా ఉంది, రాక్షసుడు వచ్చి ఇది చేస్తున్నాడు, ఈయన దగ్గర పోతే ఎవరికి తెలియకూడదు పూజ చేస్తున్నాడు. అందుకని అందరూ ఊరి వాళ్ళంతా వచ్చి ఇక్కడే పూజ చేసుకోవడం మొదలు పెట్టేశారు. ఇంకా ఆయన కూడా నిష్ఠాగరిష్ఠుడు, ఆయన చేస్తున్నాడు, అందరు చూస్తున్నారు, ఆ పూజకు సహకరిస్తున్నారు, ఆనందంగా ఉంది వాళ్ళకి. ఆ నలుగురు పిల్లలు అటువంటి వాళ్లే, ఆయన అటువంటి వాడే. ఇలా ఉండగా ఈ దూషణ దాకా ఈ వార్త వెళ్ళిపోయింది. ఎవరో ఒక ఆయన భార్గవుడట, బ్రాహ్మణుడట, ఆయన వచ్చేసి ఈ విధంగా పూజలు చేస్తున్నాడు అనే విషయం అక్కడ దాకా వెళ్ళిపోయింది. వెంటనే దూషణుడు కోపం వచ్చేసింది. వెంటనే వెళ్ళి ఆ రాక్షసులందరినీ పోయేసి ఆ యొక్క ఆయన చేసిన పార్థివలింగ పూజను పాడు చేయమని చెప్పి పంపించాడు. ఇంకా ఊళ్ళో జనం అంతా పరిగెత్తుకుంటూ పోయి ఆయన చెప్పేశారు, అయ్యా ఆ దూషణుడు కన్ను మీ మీద కూడా పడింది, మీ ఇంటి దాకా వస్తున్నారు రాక్షసులు, మీరు జాగ్రత్త పడండి అని చెప్తే, నేను శివుణ్ణి నమ్ముకున్నాను, శివుడే చూసుకుంటాడు నా సంగతి అని చెప్పి ఆయన మాత్రం ధ్యాన నిష్టలోకి వెళ్ళిపోయాడు. పూర్తిగా పార్థివలింగాన్ని పూజ చేశాడు. పూజ చేసి ఆయన పూర్తిగా ఐక్యమైపోయాడు, సమాధిస్థితికి వెళ్ళిపోయాడు. ఇంతలో దూషణుడి యొక్క రాక్షసులు వచ్చేసారు. శివనామం ఆయన చెప్పాడు, ఆయన కూర్చునే ముందు చెప్పాడు, అందరూ శివనామం ఆపకుండా చెప్పాలి, ఒక్కరు కూడా ఒక్క సెకండ్ కూడా ఆపవద్దు అని చెప్పంగానే ఆ ఊరు ఊరు జనం అంతా వచ్చి శివనామంతో మారు మోగిపోయింది అక్కడ. ఆ సమయంలో ఈ రాక్షసులు వచ్చేసారు. వాళ్ళు వచ్చి రాగానే ఇంకా అందరినీ చల్లా చెదురుగా కొట్టేస్తున్నారు. కానీ ఆయన మాత్రం చెక్కు చెదరకుండా కూర్చున్నాడు శివుడి ముందు. అందరినీ కొట్టి కొట్టి వాళ్ళు ఆ రాక్షసుడు హింసించి ముందుకు వచ్చేసి ఒక్కసారిగా ఇంకా అతను మాత్రం లేకి వచ్చి చాలా కోపం వచ్చేసింది. కోపం వచ్చి వేసి శివలింగానికి వేసి కొట్టాడు. కొట్టిన దెబ్బకు శివలింగము రెండు ముక్కలయ్యి అందులోంచి భగవంతుడు వచ్చాడు.
దాంట్లోంచి ఆ చిన్న శివలింగం, పార్థివలింగం అంటే అతి చిన్నది కదా, అక్కడ పెద్ద గొయ్యి ఏర్పడి దాంట్లోంచి పెద్ద జ్యోతి వచ్చి లింగంగా ఏర్పడింది. అదే ఉజ్జయిని మహంకాళ లింగం. అలా వచ్చాడు ఉజ్జయినిలోని మహంకాళ లింగం, లింగేశ్వరుడు. కాబట్టి ఆ భార్గవుడి యొక్క భక్తి, ఆ తత్పరత వల్ల అతడు బుద్ధి స్థిరంగా కూర్చొని భగవంతుడి పాదాలు ఆశ్రయించడం వల్ల అది సాధించగలిగాడు. ఇది మనం ఈ విషయాన్నే, ఈ బుద్ధి గురించే, ఆ భక్తుడు ఏ విధంగా బుద్ధి కలిగి ఉన్నాడో అటువంటి బుద్ధిని ఈ శ్లోకంలో ఆదిశంకరాచార్యులు గారు ఒక పతివ్రత అయినటువంటి స్త్రీ తన భర్త దూరదేశానికి వెళ్తే ఆ భర్త కోసంగా ఏ విధంగా పరితపిస్తుందో ఆ విధంగా నా యొక్క బుద్ధి కూడా నీ పాదముల యందు, నీ పాదములే స్మరిస్తూ, నీ పాదాలే ధ్యానిస్తూ, నీ పాదాలే కీర్తిస్తూ ఉంది, నా బుద్ధి స్థిరంగా కూర్చో ఉంది అని చెప్పి విరహముతో ఉన్న ఒక పతివ్రత అయిన స్త్రీతో పోలుస్తూ భక్తిని ఈ శ్లోకంలో వర్ణిస్తున్నారు ఆదిశంకరాచార్యులు గారు. బుద్ధి స్థిరా భవతు మేశ్వర పాద పద్మ. ఈశ్వర పాద పద్మ, ఈశ్వరుడు ఈ విశ్వాన్నంతా శాసించేవాడు, అందరినీ ఆదరించేవాడు. అటువంటి ఆ ఈశ్వరుని యొక్క పాద పద్మాలు, పద్మముల వంటి పాదాలు, ఆ పాదాలు యందు స్థిరా బుద్ధి, బుద్ధి స్థిరంగా భవతు మౌగాక, నా బుద్ధి స్థిరంగా ఎప్పటికీ ఆయన పాదాలే ఆశ్రయించి ఉండాలి, అంతేనా? సక్తా వధు వధుర్విరహణీవ సదా స్మరంతి. వధు అంటే స్త్రీ, వివాహమైన స్త్రీ, కొత్తగా పెళ్ళైంది, భర్త వేరే దగ్గర ఉద్యోగం వెళ్ళాడు. అలా ఉన్నప్పుడు ఆ భార్య ఎలా ఉంటుంది? ఎక్కడ ఉన్నా అతని గురించి ఆలోచిస్తూ ఉంటుంది. అది మానవ నైజం, సహజం. అప్పుడే పెళ్ళైన స్త్రీ కాబట్టి అందుకే వధువు అని చెప్తున్నాడు. ఆ భర్త తిన్నాడో లేదో, ఎట్టున్నాడో, ఎప్పుడు వస్తాడో ఏందో అని ప్రతి నిమిషం అనుకుంటుంటుంది పతివ్రతైన స్త్రీ. ఆ స్త్రీ గురించి చెప్తున్నారు ఇక్కడ. మనం పురాణాలు చూసినట్టయితే మనకి ఇతిహాసమైన రామాయణంలో సీతామాత ఆ రాముని కోసంగా ఎంత పరితపించింది ఆమె. ఆ రామనామాన్ని వదిలిపెట్టకుండా వచ్చి రావణాసురుని సంహరించి తీసుకోపో లంకలో ఉన్నంతకాలం రామనామాన్ని వదిలిపెట్టలే ఆమె. కాబట్టి మనకు ప్రత్యక్షం ఆ ఉదాహరణ సీత. కాబట్టి మనకు పురాణాల్లో ఇంకా చూస్తే భాగవతంలో గోపికలు వచ్చి కృష్ణ పరమాత్మ అక్రూరుడు వచ్చి తీసుకెళ్ళిపోగానే మధురా నగరానికి ఎప్పుడెప్పుడు వస్తాడా మళ్ళీ కృష్ణ పరమాత్మ ఎదురు చూశారు వాళ్ళు. ఆ ఎదురు చూపుల్లో విరహంలోనే ఆ భక్తి భావాన్ని పెంచుకున్నారు. మళ్ళీ ఆయన వివాహం చేసుకొని అక్కడికి వస్తాడు. రేపల్లెకి వచ్చినప్పుడు, బృందావనానికి వచ్చినప్పుడు అప్పుడు ఈ గోపికలందరూ వచ్చి ఎందుకు మమ్మల్ని వదిలిపెట్టిపోయావు అని అడుగుతారు. అప్పుడు కృష్ణ పరమాత్మ చెప్తాడు, మీరు ప్రపంచ విషయాల కోసం కాకుండా నా కోసం ఏడ్చారు, అలా ఏడిస్తే మీకు మోక్షం వస్తుంది కాబట్టి నేను అలా మీకు విరహాన్ని కలిగించానని చెప్పి ఆయన చెప్తారు. అలాగే మనకు మీరాబాయి వీళ్ళంతా కూడా విరహంతోనే భగవంతుణ్ణి ఆశ్రయించిన వాళ్ళు. కాబట్టి అట్లాగా ఆ విధంగా నా బుద్ధి ఆ యొక్క విరహంతో ఉన్న ఆ స్త్రీ వలె, భర్త కోసం ఉన్నటువంటి ఆ స్త్రీ వలె విరహణీవ సదా స్మరంతి, సదా ఎల్లప్పుడూ స్వామి నీ నామ జపాన్నే చేస్తోంది నా బుద్ధి. ఇంకా సద్భావన, సత్తా, ఆసక్తి కూడా ఉంది. నీ పాదాల ఎందే ఆసక్తి ఉంది, నీ నామమునందే స్మరణ చేస్తోంది, నీ యొక్క సద్భావన. ముందు మనకు ముందు శ్లోకాలు చెప్పాడు, భావన గురించి ఒక శ్లోకం చెప్పేశాడు ఆయన. మనసులో భావం ఉండాలి ముందు. ఆ భావించాలంటే పరమాత్మ గురించి తెలుసుకొని భావించాలి. ఆ తెలుసుకునే భావం కూడా తనకు ఉందట. ఇంకా స్మరణ, దర్శన, స్మరిస్తూ ఉన్నారట. దర్శన చూడ్డం, నేను నీ పాదపద్మాన్ని దర్శిస్తున్నాను, నీ పాదపద్మాన్ని స్మరణ చేస్తున్నాను, నీ పాదపద్మాన్నే కీర్తన చేస్తున్నాను. అది సమ్మోహితైవ, ఈ విధంగా నా బుద్ధి పూర్తిగా నీ పాద పద్మాల యందు మోహం కలిగి ఉందయ్యా. శివమంత్ర జపేన వింతే, ఆ శివమంత్రం అనే జపం చేస్తూ నిరంతరం నా మనసు నీ ఎందే నిలబడి, నా బుద్ధి స్థిరంగా నిలబడి విచారణ చేస్తోందయ్యా. ఈ విధంగా ఒక భర్త కోసం ఎదురు చూసే భార్య వలె నా మనసు సర్వకాల సర్వావస్థల్లో నీ పాదపద్మాన్ని ఆశ్రయించి ఉంది అని చెప్పి మనకి ఈ శ్లోకం ద్వారా ఆదిశంకరాచార్య గారు చెప్తున్నారు. మనం ఈరోజు శివానందలహరిలో 77వ శ్లోకంలో ఉండే విశేషాంశాలు తెలుసుకుందాం.